Standing by for confirmation of main chutes.
Odyssey Houston, we show you on the mains. It really looks great.
అది ఏప్రిల్ 17, 1970వ సంవత్సరంలో Apollo 13 command module Pacific ఓషన్లో splash down అయిన సందర్భంలో తీసిన రియల్ వీడియో. ఈరోజు మార్చి 18, 2025వ సంవత్సరం. Crew 9 module International Space Station నుంచి గల్ఫ్ ఆఫ్ మెక్సికోలో ఈరోజు ల్యాండ్ అయింది. Space X Dragon తీసుకొచ్చింది.
And splashdown, Crew 9 back on Earth.
And SpaceX Freedom, splashdown. Good main release.
Copy splashdown. We see main chutes cut. Nick, Alex, Butch, Suni, on behalf of SpaceX, welcome home.
ఈ క్రూ 9 కమాండ్ మాడ్యూల్ సురక్షితంగా గల్ఫ్ ఆఫ్ మెక్సికోలో స్ప్లాష్ డౌన్ అవడంలో ఏ విధమైన ఉత్కంఠ కానీ ఆశ్చర్యం కానీ లేదు. కానీ అందరూ ఎదురు చూస్తున్నారు.
Now, generally speaking,
And there we do see Crew 9, some happy waves, smiles all around back on Earth.
అలనాడు అపోలో 13 మిషన్కు వెళ్ళిన ముగ్గురు క్రూ మెంబర్స్ సురక్షితంగా తిరిగి వస్తారా రాదా అన్న భయంతో హడలి చస్తున్న సమయంలో వాళ్ళు సురక్షితంగా తిరిగి రావడంతో దేశం మొత్తం సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ మిషన్ ని సక్సెస్ ఇన్ ఫెయిల్యూర్ అంటే ఓడి గెలవటంగా భావించారు. స్పేస్ ఎక్స్ నుంచి తిరిగి వచ్చిన క్రూ మెంబర్స్, నలుగురు క్రూ మెంబర్స్ ని డాల్ఫిన్స్ పలకరించి
they're working on top of the Dragon capsule. Earlier, we saw that person performing safety checks. Now we can see some harnessing being placed around the capsule. This harnessing is what will be used to lift the Dragon capsule out of the water and onto the recovery vessel. Wow, we got a cute little pod of dolphins. It wasn't just one or two.
Dolphins beautiful అండి. అలాగే తిరిగి వచ్చిన నలుగురు క్రూ మెంబర్లో భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ కూడా ఉన్నారు.
We're getting our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now will be assisted onto the mobility aid.
And there we have it, some waves, some thumbs up, and some smiles.
నేను ఈ తంతునంతా లైవ్ చూడలేదు కానీ ఫాలో అవుతూ ఉన్నానండి ఆన్ అండ్ ఆఫ్. అలాగే ఈ టాపిక్ అంటే నాకు ఎందుకో భలే ఇంట్రెస్ట్. ఇక్కడ ఒక చిన్న పర్సనల్ నోట్. నా చిన్నప్పుడు మా ఊరు లైబ్రరీలోకి వెళ్ళి నండూరి రామ్మోహన్ రావు గారు రాసిన విశ్వరూపం అనే పుస్తకం చాలా ఇంట్రెస్ట్గా చదివాను. అప్పుడు నాకు ఇంగ్లీష్ అంత గొప్పగా చదవడం చేత కాదు, అయినా చాలా అద్భుతంగా కొన్ని వ్యాసాలు రాసి ఆ వ్యాసాల సంకలనం ఇది విశ్వరూపం అన్నమాట. ఇంట్రెస్ట్ ఉంది స్పేస్ మీద. I'm not a freak. మా అబ్బాయి అయితే ఏరోస్పేస్ ఇంజనీర్. సో అతని ద్వారా, మా అబ్బాయి ద్వారా కొంచెం ఇంట్రెస్టింగ్ కొంచెం ఎక్కువైంది. ప్లస్ మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమైన అత్యంత ప్రియమైన చిత్రం అపోలో 13. దాని ట్రైలర్లో కొన్ని భాగాలు మీకు చూపిస్తాను. అద్భుతమైనది, మీరు చూడకపోతే తప్పకుండా చూడండి. ఉత్కంఠభరితమైన మూవీ. నాకు అన్ని భాషల్లో నేను చూసిన సినిమాలన్నింటిలోకి టాప్ 10 ఏదంటే ఇది 5వ 6వ పెడతాను. So it is right there in top 10 of hundreds of movies I watched in my entire life.
Apollo 13 flight controllers, give me a go, no go for launch. Procedures.
Go.
Control.
Go flight.
Boost.
అది ఉత్కంఠభరితమైన సినిమా అండి, తప్పకుండా తప్పకుండా చూడండి. సరే, ఏదో కొంచెం హ్యాపీ నోట్తో ఇంట్రడ్యూస్ చేశాను. దీన్ని ఇంత మంచి వార్తని కూడా పొలిటిసైజ్ చేయటం అనేది సాధ్యమా అనుకుంటే సాధ్యమే. అన్నా, ఇది అమెరికా, ఇక్కడ సాధ్యం కాకపోతే ఇంకెక్కడ సాధ్యం అవుతుంది? అందున ఈ ఇటీవల కాలంలో ఏదైనా పొలిటిసైజ్ చేయగలం మేము. పోయిన నెల షాన్ హానిటీ foxnews Donald Trump ని, ఇలాన్ మస్క్ని కలిపి ఇంటర్వ్యూ చేశాడు. ఆ ఇంటర్వ్యూలో స్పేస్ స్టేషన్లో సునీత విలియమ్స్ ఇంకొక ఆస్ట్రోనాట్ ఇద్దరు కలిపి స్ట్రాండెడ్ అయ్యారని, వాళ్ళని తీసుకురావడానికి పొలిటికల్ కారణాల వల్ల బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ఒప్పుకోలేదని ఎలాన్ మస్క్ ఒక అభియోగం వేశాడు. దాన్ని ఖండిస్తూ నేను ఒక వీడియో పెట్టాను. సో అది ఒక్కసారి మరి గుర్తు చేస్తాను, అతని ఆనాడు చేసిన అభియోగం.
Are accelerating the return of the astronauts, which was postponed kind of to a ridiculous degree.
They got left in space.
They've been there, they were supposed to be there 8 days. They're there almost 300.
Biden.
They were put, yes, they were left up there for political reasons, which is not good.
Yeah. Okay, it's not good. Now, if I had the weight of the pressure of doing that successfully on my shoulders, I think I'd be, you know, but when we spoke before we did this interview, you are very confident. You think this will be a successful mission.
Well, we don't want to be complacent, but we have brought astronauts back from the space station many times before, and always with success.
Space station నుంచి నలుగురు ఆస్ట్రోనాట్స్ సురక్షితంగా భూమి మీదకి రావడం అందరూ సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయమే, సెలబ్రేట్ చేసుకుందాం. కానీ దీన్ని అతిగా పొలిటిసైజ్ చేసి Elon Musk అతని ప్రతిభ వల్లనే వచ్చారంటే నేను కాదనను, చాలా వరకు అతని ప్రమేయం వల్లనే వచ్చారు, కాదంటలేదు. కానీ దాంతో జత చేసి అబద్ధాలు గుప్పించని అవసరం లేదు. బైడెన్ వల్లనే స్టాండ్ అయ్యాడని చెప్పి ఆనాడు చెప్పిన అబద్ధాన్ని మళ్ళీ ఈ రోజు కూడా
Whether or not you had offered to send this rocket to space to rescue these astronauts sooner to Joe Biden and Kamala Harris. I heard somebody earlier today say, in fact, that didn't happen, when I believe it did.
No, we definitely offered to return the astronauts earlier. There's no question about that. The astronauts were only supposed to be there for 8 days, and they've been there for almost 10 months. So obviously that doesn't make any sense. SpaceX could have brought the astronauts back after a few months at most, and we made that offer to the Biden administration. It was rejected for political reasons, and that's just a fact.
Musk చెప్పిన దాంట్లో కొంత నిజం ఉంది. They are supposed to be there for 8 days, but they ended up being there 10 months. కరెక్టే. దానికి కారణాలు ఏంటో కూడా చెప్పారు. అడ్మినిస్ట్రేషన్, బైడెన్ అడ్మినిస్ట్రేషన్ తీసుకున్న నిర్ణయాలు, అది ఆనాటి పరిస్థితులను బట్టి, వాళ్ళకి నాసా వాళ్ళు ఇచ్చిన అడ్వైజ్ని బట్టి, ఈ ఆస్ట్రోనాట్స్ ప్రిఫరెన్స్ని బట్టి తీసుకున్న నిర్ణయం అది. పొలిటికల్ రీజన్ వల్ల కాదు. షాన్ హానిటీ Trump musk చేసిన ఇంటర్వ్యూలో చెప్పిన మాటే మళ్ళీ చెప్పాడు షాన్ హానిటీకి ఈరోజు Elon Musk. Sean Hannity, Elon Musk, Donald Trump, Fox News, ఆ పేర్లు గుర్తుపెట్టుకోండి. షాన్ హానిటీ ఏమన్నాడు? I heard earlier someone say, someone అంటే యాజ్ if ఎవరో నోబడి, ఎవరో అనామకుడు చెప్పింది కాదు. ఆ చెప్పింది మరెవరో కాదు, ఒక ఆస్ట్రోనాట్. ఆ ఆస్ట్రోనాట్ పేరు స్కాట్ కెల్లీ. అతను అరిజోనా సెనేటర్ మార్క్ కెల్లీకి ట్విన్ బ్రదర్. ఈ ట్విన్ బ్రదర్స్ ఇద్దరు ఆస్ట్రోనాట్స్ ఎందుకు అయ్యారు? కవలల మీద అంతరిక్ష ప్రభావం ఎలా ఉంటుందో అని వాళ్ళిద్దరూ సైంటిఫిక్ స్టడీకి ఒప్పుకొని అంతరిక్షంలోకి వెళ్ళారు. కొన్ని నెలలు ఇద్దరు ఉన్నారు అక్కడ. తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ దేహాలని సైంటిఫిక్ స్టడీకి అప్పగించారు వాళ్ళు. అంతటి దేశభక్తులు వీళ్ళిద్దరు. ఆ స్కాట్ కెల్లీ, ఇది ఆ మీసాల్లో ఉన్నది మార్క్ కెల్లీ సెనేటర్, ఆ పక్కన ఉన్న అతను పూర్తిగా గుండు ఉన్న అతను, మీసాలు గడ్డాలు ఏమి లేని అతను స్కాట్ కెల్లీ. అతను ఈ రోజే ఈ ఆస్ట్రోనాట్స్ ల్యాండ్ అయిన తర్వాత ఫాక్స్ న్యూస్లోనే వాళ్ళ ప్రాపగాండాన్ని ప్రతిఘటిస్తూ ఇలా అన్నాడు.
Nick Hague, Butch Wilmore, Suni
To it too.
Hey, Brett, before I talk about that, let me say something.
Williams, and
I was watching your previous program, The Five, and they're talking about abandoned and they were stranded by President Biden.
they're now working through procedures to hoist the spacecraft onto the recovery vessel Dragon.
That is not true.
Get lowered into the lifting position.
They have had a spacecraft up there since September that was going to bring them home.
That arm will be mechanism and rise to lift Dragon up water and into the nest located there on the aft end of the
They've always had a ride home, and the decision to keep them up there had nothing to do with politics. It was just the fact that you need crew members to operate the space station, and they were the two that were there, and you had to send up a vehicle with two empty seats.
And the crew member celebrating today is, as we mentioned multiple times, his name Megan, but that's actually after NASA astronaut Megan Gardner,
So the safest thing to do was to just leave them there. But they weren't stranded. They always had a ride home. Now,
So అతను చెప్పింది ఏంటి, స్కాట్ కెల్లీ చెప్పింది, అక్కడ ఒక స్పేస్ క్రాఫ్ట్ ఉంది, వాళ్ళు కావాలనుకుంటే తిరిగి వచ్చేయచ్చు ఆ స్పేస్ క్రాఫ్ట్లో. అప్పుడు స్పేస్ స్టేషన్ ఖాళీగా ఉంటుంది, దాన్ని నడపడానికి ఎవరు ఉండరు. అది కాకుండా ఇక్కడి నుంచి పంపించడానికి, ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళని తీసుకురావడానికి ఒక 2 సీట్లు ఖాళీగా ఉండాలి. It doesn't make any sense. అందుకని వాళ్ళని అక్కడ ఉండమంటే వాళ్ళు ఒప్పుకున్నారు, ఉన్నారు అన్నాడు. అది జరిగింది అది. అంతేగాని పొలిటికల్ రీజన్తో బైడెన్ పంపించకపోవడం, నేను ఆఫర్ చేశాను, బైడెన్ నన్ను ఆఫర్ తిరస్కరించాడు, ఇలా అంతా బూటకాలు, fake news. Speaking of fakenews అండి, నేను ఈ కార్యక్రమం అంటే ఈ వీడియోలు చేయడానికి ముఖ్య కారణం ఫేక్ న్యూస్ని, అదే దుష్ప్రచారాన్ని ప్రతిఘటించడం అనేది. మీరు గ్రాక్ అనే పేరు విని ఉంటారు, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్. దాని ఓనర్ కూడా ఈలాన్ మస్కే. నవ్వుకునే విషయం ఏంటంటే, గ్రాక్ గ్రాక్ ఎవరో చెప్పు, దుష్ప్రచారకులు ఎవరో చెప్పు అంటే ఈలాన్ మస్క్ పేరే ఎక్కువ చూపెడుతుంది. సో దాన్ని ఫిక్స్ చేసినట్టున్నారు, ఏదో ఆల్గోరిథంలో ఏదో ఫిక్స్ చేసి అతని పేరు రాకుండా ఏదో చూస్తున్నారు. కానీ కొంచెం డొంక తిరుగుడుగా పెడితే వస్తుంది, అతని పేరు వస్తుంది. నేను ఒకే ఒక్క ప్రశ్న గ్రాక్ను అడుగుతాను, ఇది చూడండి ఏం సమాధానం చెప్తుందో లైవ్. నేను ఇంతకు ముందే అడిగాను, ఇది రికార్డ్ చేయడానికి ముందే అడిగాను, ఏం చూపెడుతుందో నాకు తెలుసు, మీకు చూపెడతాను లైవ్గా. Who spreads fake news and misinformation the most in USA? Based on the available research and analysis, Donald Trump is frequently identified as one of the most significant spreaders of misinformation. అదొకటి, డొనాల్డ్ Trump పేరు. అలాగే Tucker Carlson, Sean Hannity from Fox News వాళ్ళ పేరు, Robert F Kennedy Junior and Joseph Mercola, అలాగే గేట్వే పండిట్ అనే అతను, న్యూస్ మ్యాక్స్ అని ఇన్ఫ్లుయెన్షియల్ ఎక్స్ యూజర్స్ ఇలా పెట్టారు. యాక్చువల్గా నిన్న మొన్న అడిగితేనేమో ఈలాన్ మస్క్ పేరు కూడా చూపించింది. ఇప్పుడు చూపించకుండా అల్గోరిథం ఫిక్స్ చేశారు. దాని మీద సెపరేట్ వీడియో పెడతాను. కానీ ఆ వీడియో నేను రికార్డ్ చేశాను, అతను ఈలాన్ మస్క్ చూపించింది రికార్డ్ చేశాను. ఇప్పుడు చూడండి, మూడో పారాగ్రాఫ్లో Elon Musk also ranks high due to his enormous online presence with his over 200 million followers on X. Elon Musk తనకి ఉన్న 200 మిలియన్ ఫాలోవర్స్ ద్వారా అతని ప్రభావం చాలా ఉంది ఫేక్ న్యూస్, మిస్ఇన్ఫర్మేషన్ మీద అన్నాడు.
బాటమ్ లైన్ ఏంటంటేనండి, ఈరోజు స్పేస్ స్టేషన్ నుంచి నలుగురు ఆస్ట్రోనాట్లు సురక్షితంగా తిరిగి వచ్చారు. ఇలాంటి మంచి వార్తలను కూడా పొలిటిసైజ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఎందుకు? అదొక రకమైన ఇన్సెక్యూరిటీ వీళ్ళకి. అన్నిటికీ రాజకీయ లబ్ధి కావాల్సింది. ఎనీవే, మళ్ళీ మరొక వీడియోలో కలుసుకునే వరకు నమస్తే.